ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా టీడీపీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఒక్కో నియోజకవర్గంలో రెండు మూడు వర్గాలుగా విడిపోయిన ఆ పార్టీ నేతలు కయ్యాలకు కాలు దువ్వుతున్నారు. ఎమ్మెల్యే సీటు నాదంటే నాదంటూ బాహాటంగా ప్రకటించుకుంటూ తిరుగుతున్నారు. ఈ పరిణామం ఆ పార్టీ శ్రేణులను అయోమయానికి గురి చేస్తోంది. అభ్యర్థులపై స్పష్టత ఇవ్వాల్సిన టీడీపీ అధిష్టానం నాంచుడు ధోరణి అవలంబిస్తూ అగ్నికి మరింత ఆజ్యం పోస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తులో గోదావరి జిల్లాలోని అత్యధిక స్థానాలను గెలుచుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటే గ్రౌండ్ లెవెల్లో ఇందుకు విరుద్ధంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలోని టికెట్ల కేటాయింపు విషయంలో అధిష్టానం అవలంబిస్తున్న నాంచుడు ధోరణి టీడీపీలో వర్గ విభేదాలకు ఆజ్యం పోస్తోంది. సొంత పార్టీ నేతల మధ్య నెలకొన్న వైషమ్యాలు పెరిగిపోయి రోడ్డెక్కుతున్నారు. విభేదాలను చక్కదిద్దలేక అధినాయకులు చేతులెత్తేశారు. దీనికి తోడు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఎవరి సీటుకు ఎసరు వస్తుందోనన్న మీమాంస నెలకొంది. టీడీపీలో ఆది నుంచి ఉన్న సీనియర్ నేతలకు భంగపాటు తప్పదనే ప్రశ్న తలెత్తుతోంది. రాజమండ్రి రూరల్ అసెంబ్లీ టికెట్టుపై టీడీపీ జనసేన మధ్య నెలకొన్న పంచాయతీ ఈనాటికి కొలికి రావడం లేదు. పొత్తు నేపథ్యంలో తనకే ఈ సీటు దక్కుతుందని జనసేన నేత కందుల దుర్గేష్ చెబుతూ ఉంటే తన స్థానంలో పోటీ చేసే ధైర్యం ఎవ్వరికీ లేదని, తానే పోటీ చేస్తానని T D P sitting M L A Gorantla Buchaiah Chowdary స్పష్టం చేస్తున్నారు. ఈ పరిణామం రెండు పార్టీల నేతల్లో విభేదాలకు ఆజ్యం పోస్తోంది. జనసేన నేతలు టికెట్పై ధీమా వ్యక్తం చేస్తున్న అంశం టీడీపీ నేతల్లో మింగుడు పట్టడం లేదు. రాజమండ్రి సిటీ నియోజకవర్గం సైతం పొత్తులో భాగంగా టికెట్ టీడీపీకి లభిస్తుందని ప్రచారం జరుగుతోంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానికి ఇస్తారా లేక ఆమె భర్త ఆదిరెడ్డి వాసుకు టికెట్ ఇస్తారా అనేది సస్పెన్స్ నెలకొంది. మరోవైపు రాజమండ్రి రూరల్ టికెట్ జనసేనకు కేటాయించినట్లయితే రాజమండ్రి సికెట్ సిటీ టికెట్ తనకే ఇవ్వాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పట్టుబడుతున్నారు. గోరంట్ల ఆదిరెడ్డి వర్గాల మధ్య టికెట్ విషయమై ప్రస్తుతం కోల్డ్ వార్ జరుగుతోంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీని రాజమండ్రి పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా పోటీకి దించాలని అధిష్టానం భావిస్తోంది. ఇందుకు ఆదిరెడ్డి కుటుంబం సుముఖంగా లేరు. భవానీ సోదరుడు రామ్మోహన్ నాయుడు ఈసారి అసెంబ్లీకి పోటీ చేయాలని నిర్ణయించారు. భవానీ చిన్నాన్న అచ్చెన్నాయుడు కూడా అసెంబ్లీకే పోటీ చేయనున్నారు. వీరి కుటుంబం నుంచి ఒకరిని పార్లమెంట్కు పంపించాలని అధిష్టానం భవానీ పేరును సూచిస్తోంది. భర్త ఆదిరెడ్డి వాసు మాత్రం భార్య భవానీని పక్కన పెట్టి రాజమండ్రి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగటానికి పైరవీలు చేస్తున్నారు.
ఇక రాజానగరంలో రాజకీయం రంజుగా మారుతోంది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజానగరం జనసేనకు కేటాయిస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ పరిణామం ఇప్పటికే రాజానగరం నుంచి టీడీపీ టికెట్ ఆశిస్తున్న బొడ్డు వెంకటరమణ చౌదరి వర్గంలో అగ్గిరాజేస్తోంది. పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న తనను కాదని జనసేనకు టికెట్ ఇస్తారన్న ప్రచారం రెండు వర్గాల మధ్య చిచ్చు రేపుతోంది. బొడ్డు వెంకటరమణ చౌదరిని టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నియమించడంపై ఆ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ వర్గం ఇప్పటికే పార్టీ అధిష్టానంపై గరం గరంగా ఉంది. ఒకవేళ టీడీపీకే ఈ సీటు కేటాయించినా ఇటు పెందుర్తి వర్గం అటు జనసేన శ్రేణులు వెంకటరమణ చౌదరికి జల్ల కొట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి. అలా కాదని జనసేనకే కేటాయించిన ఆ పార్టీ అభ్యర్థికి టీడీపీ వర్గాలు మద్దతు తెలిపే అవకాశాలు కనిపించడం లేదు. గోపాలపురం నియోజకవర్గంలో వర్గ విభేదాలు ముదిరి పాకాన పడుతున్నాయి. ఆది నుంచి పార్టీ పటిష్టత కోసం పనిచేస్తున్న మాజీ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావును నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి ఆయన స్థానంలో మద్దిపాటి వెంకటరాజును అధిష్టానం నియమించింది. కనీసం సమాచారం లేకుండా ఎందుకు మార్చారని ముప్పిడి వర్గం చంద్రబాబును నిలదీసింది. వచ్చే ఎన్నికల్లో మద్దిపాటే పోటీ చేస్తారని అధిష్టానం ప్రకటించడంతో ఇరు వర్గాల మధ్య విభేదాలు అగ్గి అగ్గిరాజేస్తున్నాయి. అయితే అప్పటి నుంచి ముప్పిడి వర్గం ఎస్సీ సామాజిక వర్గ నేతలు టీడీపీ అధినేతపై గుర్రుగా ఉన్నారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న ఇరు వర్గాల మధ్య సయోధ్య కుదరకపోగా తాడోపేడో తేల్చుకునేందుకు అధిష్టానం వద్ద పంచాయతీ పెడుతున్నారు. నిడదవోలు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై స్వపక్షంలో అయోమయం ఏర్పడింది. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, టీడీపీ నేత కుందుల సత్యనారాయణలు సీటు కోసం నువ్వా నేనా అనే రీతిలో చక్రం తిప్పుతున్నారు. అధిష్టానాన్ని ప్రసన్నం కోసం ఎవరికి వారే కార్యక్రమాలు చేపడుతున్నారు. మరో అడుగు ముందుకేసి సోషల్ మీడియాలో వార్కు దిగారు.